శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జనవరి 3వ తారీఖు పుష్య శుద్ధ పౌర్ణమి. నిజంగా చెప్పాలి అంటే మనం వైకుంఠ ఏకాదశి ఒక్కటి మాత్రమే తెలుసుకుంటాం. కానీ పుష్యశుద్ధ పౌర్ణమి రోజున ఆరుద్ర నక్షత్రం కలిసి వస్తే అదే శివముక్కోటి అంటారు. ఆరుద్రోత్సవం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఆరుద్రోత్సవం రోజున శివుడి జన్మ నక్షత్రం అనేటువంటి ఆరుద్ర నక్షత్రం కాబట్టి ఎవరైతే శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుడి ప్రీతిగా రుద్రాభిషేకం చేయించుకుంటారో వారికి ముక్కోటి, శివ ముక్కోటి అని చెబుతాం కదా, అంటే 3 కోట్ల ఆరుద్రోత్సవాల రోజుల్లో ఉపవాసం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందో అలాంటి ఫలితం వస్తుంది. అలాగే 3 కోట్ల శివలింగాలకి అభిషేకం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను తప్పనిసరిగా ఈ జనవరి 3వ తారీఖు 2026వ సంవత్సరం.